భక్తమందార రఘురామ భద్రాద్రిరామా పరంధ్రామా వందారు మందార రవివంశసుకుమ రఘువీర వందే తవ పాద పంచజం పుత్రకాగ ప్రభావం బునన్ బుద్ధిపితే విశ్వామిత్రయాగం బుద్ధరి పంజా తాట పోరాటవీమద్దులం మునివర్యు మునివర్యుగం గునిర్విఘ్నమునరించి పాణ రూపమున పడియున్న ధూళి సోకింప నిజ రూపముముందాల్చి అహంజాతీ భజీ నిన్ను రఘువంశ సోమా కళ్యాణరామ ముని సత్త ముని వెంట జనకునిపురేకి జమదగ్ని గురు చాపచం కృతుల్ వ్యాపిల్ అవలీలగాంచి జానకిని చేపత్తి నిజపురం బదిగిన శ్రీరథురామ సీతామనోభిరామ ಮಂದರ ಪ್ರೇರಿತ ಮಾತಕೈಕೇಯಿಟೇ ಪಟ್ಟಾಭಿಷೇಕ್ರಿಯಂತರಬುಕಿಗಿಂತ నారచీరిల్ సీతా మహాకా సౌమిత్రీ వెంటార చిత్రకూటా దృతిరకాలము గడిపి మాయలేడిగాంఛి ప్రేయసి వాంఛిప ఔవాంఛ తీర్థం గవేతై వృగ దుస్త రావణ బ్రహ్మయే ముష్టి దుమనికేరి వైదేహి నెత్తుకొని సీతా సీతా ను చేరి పడకిని గానక కానలం గాలించి ఋష్యమూకము చేరి చెట్టు చాటున దాగి వాలిని హతమార్చి నిజధారలెతికింత అంజనేయుని వంప లంకాపురింజేరి జానకిని గాంచి ఆనవాలును ఇచ్చి పుచ్చుకుని సూతి సీతామగా తాని చేరగా చేరగా గాంచి ఆలింగనము సల్ ో అనుపమగుణ సాంద్ర రామచంద నరబలమునారీ దత్తమును దశకంసుదత్తము నాదనముగా జానకిని విడిపించి అయోధ్యపురమేగి ముల్లోకములు పొగడ సౌభత్ర విభ్రాజిత భ్రాతలం సర్వర్వం సహా దూర్వకం వైన బహుద్వయం గుణం కౌభితం చేసి ీతా సమేతుండవై సుఖం బోధిలోలలాడించి రామరాజ్యం స్థాపించినాడవో రామచంద్రా పా మాం పాయి పా